హాయ్ అండి. ఈరోజు మా పెళ్లి రోజు. 23 సంవత్సరాలు వెళ్ళి 24వ సంవత్సరం వచ్చింది. ఈ 24 సంవత్సరం ఎలా గడుస్తుందో అంతా భగవంతుడి నిర్ణయం. ఈ 23 సంవత్సరాలు మాత్రం ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో కన్నీళ్ళు, అప్పుడప్పుడు కొంచెం సంతోషం అలా గడిచిపోయినాయి. వచ్చే 24వ సంవత్సరం అన్న హ్యాపీగా ఉండాలని, ఇక్కడి నుంచి ఏ కష్టాలు లేకుండా ఆ భగవంతుడు నన్ను ఆశీర్వదిస్తాడని నేను కోరుకుంటున్నాను, వేడుకుంటున్నాను. జీవితంలో చాలా కష్టాలే వస్తాయి. భరించి తట్టుకుని ఎదుర్కొంటేనే ఎదరికెళ్ళగలం. నేనైతే చాలా చెప్పాలి చెప్పాలి అనుకుంటాను, కానీ వీడియో ముందుకు వచ్చేసరికి ఏమీ చెప్పలేకపోతున్నాను. అయితే ఇక్కడి నుంచి హ్యాపీగా ఉండాలని అయితే కోరుకుంటున్నాను. అంతే, అందరికీ బాయ్.